సంగారెడ్డిలో శివశక్తి డిజిటల్స్ ఫ్లెక్స్ ప్రింటింగ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ పక్కన సన్ రైజ్ హాస్పిటల్ రోడ్డులో నూతనంగా శివశక్తి డిజిటల్ ఫ్లెక్స్ ప్రింటింగ్ కేంద్రాన్ని మేనేజింగ్ డైరెక్టర్ కొత్తపల్లి శ్రీకాంత్ నానితో కలిసి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ నాని మాట్లాడుతూ తమ శివశక్తి డిజిటల్ ఫ్లెక్స్ ప్రింటింగ్లో అతి తక్కువ ధరలకే అన్ని రకాల సైజులతో ఫ్లెక్సీలను ఇస్తామని, అలాగే వినైల్ బోర్డులు, గ్లోసైన్ బోర్డులు, బ్యాక్లైట్ బోర్డులు, పాంప్లెట్లు, విజిటింగ్ కార్డులు కూడా సరసమైన ధరలకే అందిస్తామని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, మిత్ర బృందం పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు అదే జిల్లా ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు సన్ రైజ్ కలెక్టరేట్ పక్కన సన్ రైజ్ రోడ్లో శివశక్తి ఫ్లెక్స్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరూ అందరికీ అందుబాటులో ఉండే రేట్లకే మనం ఇక్కడ ఫ్లెక్స్ వేయబడుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద లీడర్లే ఫ్లెక్స్లు కాదు, చిన్న చిన్న లీడర్లు కూడా ఫ్లెక్స్లు వేయాలి, వాళ్ళకి అనుకూలంగా రేట్లు వేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఫ్లెక్స్ షాప్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎక్కడ లేని రేట్లు ఈ శివశక్తి డిజిటల్ ఎస్ఎస్ డిజిటల్ లా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క నేను పిలవలేని లీడర్లైనా పిలిచిన లీడర్లు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిలవని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా క్షమించి ఖచ్చితంగా నాకు ఆశీర్వదించాలి. కలెక్టరేట్ పక్కన ఉన్న సన్ రైజ్ రోడ్ దాటిన తర్వాత డెడ్ ఎండ్ లా మన షాప్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కాబోయే లీడర్లు ఖచ్చితంగా నా దగ్గర వచ్చి మీ అడ్వర్టైజ్మెంట్ చేయడానికే నేను మీ అందరికీ సహకరిస్తా. రేట్ల గురించి ఏం టెన్షన్ పడద్దు, అందరికన్నా తక్కువ రేట్లనే ఇక్కడ ఫ్లెక్స్లు వేయబడుతుంది. కాబట్టి అన్ని రకాల కటౌట్లు ఇక్కడ అందుబాటులో ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఆహ్వానితులే. పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ శివశక్తి డిజిటల్స్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైన మా ఎమ్మెల్యే చింతప్రభాకర్ అన్న ఆశీర్వాదంతో, అదేవిధంగా జిల్లా మెదక్ జిల్లా ఎంపీ రఘునందన్ ఆశీర్వాదాలతో, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారి సహకారంతో, అందరి ఆశీర్వాదాలతో ఈరోజు ఈ ఎస్ఎస్ డిజిటల్స్ ప్రారంభించడం జరిగింది.